నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. చాలామంది నాలాగా ఢిల్లీ పోయి వెహికల్స్ తీసుకొచ్చి బిజినెస్ చేస్తున్నారు. చాలా సంతోషం. మీరు కూడా 10 రూపాయలు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి తను చేసే బిజినెస్లో సక్సెస్ కావాలని చాలా కష్టపడతా ఉంటాడు. అలా కష్టపడేటోళ్ళ కోసమే ఈ వీడియో. దయచేసి ఈ వీడియో షేర్ చేయరి. చాలామందికి అక్కడ అవగాహన తక్కువ ఉండి లైఫ్ అయిపోయిన వెహికల్స్ కొనుక్కొని ఇక్కడికి వచ్చిన తర్వాత వాటి పేపర్లు జరగక ఉట్టిగా అక్కడి ఇక్కడి అప్పుకు తెచ్చి బండ్లు తెచ్చుకున్న వాళ్ళు ఇబ్బంది పడుతుర్రు. నాకు రోజుకు ఒక ఐదారుగురు కాల్స్ చేసి, అన్న నేను పలానా మోడల్ బండి తెచ్చుకున్నా, పలానా డీలర్ దగ్గర ఆడు ఎన్ఓసి ఇస్తలేడని మనల్ని అడుగుతుర్రు. అందుకోసం వాళ్ళందరి కోసం వీడియో చేస్తున్నా. ఢిల్లీలో మీరు ఎప్పుడైనా ఏదైనా డీజిల్ బండి కొనాలంటే పెట్రోల్ బండికి ఏం ప్రాబ్లం లేదు. కేవలం డీజిల్ బండి కొంటే మాత్రం దాని లైఫ్ ఎక్స్పైరీ డేటు ఆర్సీలో క్లియర్గా రాసి ఉంటుంది. ఆర్సీ చూసి మీరు అది కొనుక్కోర్రి. చాలామంది మీరు కొనేదాకా మీకు ఎందుకు, అది లైఫ్ అయిపోయినా నేను ఎన్ఓసి ఇస్తా, మీరు బండి తీసుకొని వెళ్ళండి అని చెప్తారు. కానీ మనకు ఎన్ఓసి ఇవ్వరు, బాగా సతాయిస్తారు, మీరు ఇబ్బంది పడతారు. ఖచ్చితంగా ఇప్పుడు 2024 సంవత్సరం ఉన్నాం మనం. 2015 మోడల్ 14 డిసెంబర్, ఆగస్టు నుంచి డిసెంబర్ మధ్యకాలం బండ్లే మాత్రమే కొనుక్కోవాలి. 2023, 2013, 12 ఆ బండ్లు మాత్రం తెచ్చుకోకూడదు, వాటికి ఎన్ఓసీలు రావు. అక్కడ అమ్మేటోళ్ళు ఎన్ఓసి ఇస్తా అని చెప్తారు, కానీ ఎన్ఓసి ఇయ్యరు. తర్వాత మీరు ఇబ్బంది పడతారు, నష్టపోతారు. దయచేసి ఎవరు కొన్నా లైఫ్ ఉన్న బండ్లే కొనుక్కోరి. 6 నెలల లైఫ్ ఉన్నా పర్లేదు, అది మన దగ్గర మళ్ళీ ఒక రిన్యువల్ అయ్యి మనకు అవకాశం ఉంటుంది.